ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, యూట్యూబ్ కుటుంబ సభ్యులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. బాగున్నారా? మేల్కోండి. దేవుని వాక్యాన్ని, దేవుని మాటలను మీరు విని ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నాను. పిల్లరా, మరి గత కొన్ని దినాల నుండి మరి మన కనులతో నిబంధన నిబంధన చేసుకోవాలి. నేను కన్యకను ఎలాగూ చూచెదను. చాలా శ్రేష్టమైన మాట యోబు భక్తుని ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. మరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మనం నిబంధనతో కూడినటువంటి చూపు మనం చూచే వారంగా ఉండాలి. కాబట్టి మనము ఆత్మ సంబంధమైన జ్ఞానమును కలిగి మనము జీవించాలి. జీవించాలి అంటే మనము యేసయ్యను చూడాలి, దేవుని వాక్యాన్ని చూడాలి, దేవుడు చేసే కార్యాలను మనం చూడాలి. అలా చూస్తే మనము దీవించబడతాం, మనం ఆదరించబడతాం, మనం ఆశీర్వదించబడతాము అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిల్లరా, మోషే భక్తుని ద్వారా ఇజ్రాయేల్ ప్రజలకు మేలు కలుగునట్లుగా నాయకుని ఎన్నుకోవడానికి దేవుడు ఒక ప్రణాళికను సిద్ధం చేశాడు. ఆ ప్రణాళికలో మరి పిల్లరా, మోషే ధైర్యవంతుడని, బలవంతుడని దేవుడు ఆ ప్రణాళికలో మోషాను గమనించి మోషాను నాయకుడిగా నియమించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఎందుకంటే దేవుని మోషే చూడటానికి ఇష్టపడ్డాడు, మోషాను దేవుడు చూడటానికి దేవుడు కూడా ఇష్టపడ్డాడు. ఒకరు ఒకరు ఇలా చూచుకొని ఇష్టపడ్డారు కాబట్టే మోషాను దేవుడు ఇజ్రాయేలు ప్రజలకు నాయకుడిగా నియమించాడు. ఇజ్రాయేలు ప్రజలు ఫరో రాజు దగ్గర బానిసత్వం చేస్తూ ఉన్నారు. వాడు కఠినమైనటువంటి పనులు చేయిస్తున్నాడు, విరామము లేకుండా పనులు చేపిస్తున్నాడు. రాత్రని పగలని తేడా లేకుండా ఇజ్రాయేలును భయంకరమైన పరిస్థితుల్లోనికి ఇబ్బంది పెడుతున్నాడు. ఆ దృశ్యాలు చూచినటువంటి దేవుడు చలించిపోయాడు. చాలా బాధ నుండి పిల్లరా మోషేను నాయకుడిగా నియమించాడు. నియమించి ఏం చేశాడో చూడండి. నిర్గమకాండం ఏడవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో అంటాడు చక్కని మాట. మరియు యెహోవా మోషే అహరోనుతో ఇట్లనెను, ఫరో మీ శక్తి చూచుటకై, అది ఫరో వీరిద్దరి శక్తి చూచుటకై ఫరో దగ్గర అద్భుత కార్యాలు చేయండి. చాలా శ్రేష్టమైన మాట అండి. నిన్న మీకు చెప్పాను, మోషే చేతి కర్ర కింద వేస్తే అది పాముగా మారింది. అది పాముగా తిరుగుతూ ఉంది. పిల్లరా, ఆ గొప్ప సూచక్రియ మోషే భక్తుని ద్వారా దేవుడు చేస్తే, నువ్వు గారడి విద్య అది ఇదని అన్నావు కాబట్టి ఇప్పుడు మళ్ళీ వెళ్ళండి. ఇప్పుడు మోషే ఒక్కడే కాదు, అహరోన్ నీ చేతి కర్ర కూడా కింద పడేయమను, ఆడ ఉన్న వాళ్ళందరూ చేతి కర్రలు కింద వేయమను, అందరు వేయండి. అందరి కర్రలు పాములైపోయినాయి. పిల్లలు, ఎంత ఆశ్చర్యం అండి. ఆ గొప్ప వింతను అందరూ చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. అందరితో పాటు ఫరోను కూడా దేవుడు చూడు, అబ్బాయి నా దే దేవుని పిల్లల యొక్క శక్తి నువ్వు చూడాలి, నువ్వు చూడాలి. ఆమేన్, హల్లెలూయా. చూచుటకై ఈ కార్యాలు చేయమని మోషే భక్తుని అహరోను దేవుడు పంపించాడు. నిజమే పిల్లరా, వారిద్దరు చేతి కర్రల కింద వేశారు, అవి పాము అయిపోయినాయి, అవి పాములైపోయినాయి. మీరు చూస్తూ ఉన్నారు, ఇది గారడి విద్య, ఇది తంత్రం మంత్రం అని వాళ్ళు చనుక్కుంటున్నారు. అప్పుడు దేవుడు ముందుగా చెప్పినటువంటి ప్రకారంగా అహరోను మోషాలు చెప్పారు, మా చేతి కర్రలు కింద పడేస్తే పాములైనవి కదా, ఇది తంత్రం మంత్రం అంటున్నారు. ఇప్పుడు మీ చేతి కర్రలు కింద పడవేయండి, మీ చేతి కర్రలు క్రింద వేయండి. పిల్లరా, వాళ్ళందరూ క్రింద వేయగా అన్ని పాములైపోయింది, అన్ని పాములైపోయింది. ఆ ఇదేముంది, చేతి కర్ర కింద పడేస్తే పాము అవడం అది అసాధ్యమేం కాదు, ఇది సాధ్యంగా జరుగుతూ ఉంటాయి అని హేళన చేయటం ప్రారంభించారు. హేళన చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. పిల్లలు వారందరూ చూస్తూ ఉండగా, వారందరూ చూస్తూ ఉండగా అహరోను చేతి కర్ర మా బాబు పాముగా మారింది కదా. ఈ అహరోను చేతి కర్ర పాముగా మారినటువంటి ఆ పాము పిల్లరా ఐగుప్తి ప్రజల యొక్క చేతి కర్ర పాములుగా మారిని ఆ పాములన్నీ తినడం ప్రారంభించి మింగేస్తుంది, అందింది అందినట్లుగా మింగేస్తుందండి. ఇందాకేమన్నారు, పాము అయితే ఐదులో ఏముంది, చేతి కర్ర కింద పడేస్తే అయింది అన్నారు కదా. ఇప్పుడేమవుతుంది, ఆ చేతి కర్ర పామైంది. ఆ పాముని అహరోను చేతి కర్ర అనబడిన పాము మింగేస్తా ఉంది. ఇది గారడి విద్య, ఇది మంత్రమా, ఇది తంత్రమా? చూడండి, మీరు చూచునట్లుగా, మీరు చూచునట్లుగా. మెయిన్ హల్లెలూయా. ఇలా చూచునట్లుగా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తూ ఉన్నాడు. దేవుడు కార్యములు జరిగించటం కదా ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని కొన్ని కోర్టుల దగ్గర, జిల్లా కోర్టుల దగ్గర, న్యాయస్థానాల దగ్గర మూడు కోతి బొమ్మలు పెడతారు. మూడు కోతి బొమ్మలు ఉంటాయి. ఒక కోతి కళ్ళు మూసుకుంటుంది, ఒక కోతి చెవులు మూసుకుంటుంది, మరొక కోతి నోరు మూసుకుంటుంది. ఈ మూడు భాగములు తలలో ఉన్నాయండి, తలలో ఉన్నాయి. ఒకటి వ్యర్థమైంది చూడకరా బాబు అని, రెండోది వ్యర్థమైన మాటలు, అబద్ధ సాక్ష్యములతో కూడిన మాటలు వినకు అని చెవులు మూసు, మూడోది పనికి మాలిన మాటలు, ఏమని బూతు మాటలు, అబద్ధముతో కూడినటువంటి సాక్ష్యాలు పలకకుండా నీ నోరు మూసుకోమని ఆడ ఆ మూడు సింబలు పెడతారు పిల్లల. చూచే ప్రజలకు జ్ఞానోదయం కలగడానికి, జ్ఞానోదయం కలగడానికి. మొదటి జ్ఞానోదయం ఏం తెలుసా? కళ్ళు మూసుకోవడం, కళ్ళు మూసుకోవడం. న్యాయ దేవతకు కళ్ళకు గంత కడతారు, కళ్ళకు గంత కడతారు. మా లోకంలో ప్రజలు తప్పులు చేసి, పనికిమాలిన పనులు చేసి, వ్యర్థమైనవి చూసి మళ్ళా నీ దగ్గరికి వచ్చి అన్ని మోసం మాటలే మాట్లాడుతున్నారు, అన్నీ పనికిమాలిన మాటలే మాట్లాడుతున్నారు. ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో దిగజారిపోతున్నారు. న్యాయదేవత నువ్వు మాకు సహాయం చేయి అంటే న్యాయదేవత చెప్పే మాట ఏం తెలుసా? నేను మిమ్మల్ని చూడలేదు, నేను మిమ్మల్ని చూడట్లా, నా కళ్ళకు నేను గంత కట్టుకున్నాను. మా బాబు, నీ జీవితంలో వ్యర్థమైనవి చూడకుండా, పనికిమాలినవి చూడకుండా నీ కనులతో నీవు నిబంధన చేసుకోవాలి, నిబంధన చేసుకోవాలి. అదే అంటాడు ఏ భక్తి, నేను కన్యకను ఎలాగో నేను చూస్తాను. కన్యకనంటే వివాహము కానిటువంటి కన్యకలు.
పాపము ఎరగనటువంటి వారు కన్యకలు. ఇదేనా కన్యకలను చూచి ఎంతో మంది పిల్లల పరాలోచన ద్వారా పాపం చేస్తున్నారు, చూపు ద్వారా పాపం చేస్తున్నారు. మా బాబు, అవి నువ్వు చేయకుండా ఉండా ఉండడానికే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కనులతో నిబంధన చేయాలి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కనులతో మనం నిబంధన చేయాలి. అలాగా మనం చేసుకోగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు. అలాగా మనం చేసుకోగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఎంతగానో ఆదరణ కలిగిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఉదాహరణకి ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. అబ్రహాం దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి కోపం వచ్చింది. సొదొమ గొమొర్రాన్ని నేను కాల్చివేయాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్న సంగతి అబ్రహాంకు తెలిసింది. తెలిసి, అయ్యా లోతు నా సహోదరుడు కాబట్టి లోతు సొదొమ గొమొర్రాలో ఉన్నాడు, అతడు కాలిపోతాడు, చచ్చిపోతాడు, కుటుంబం అంతా పాడైపోయింది. అయ్యా, దయచేసి సొదొమ గొమొర్రాను కాపాడునట్లుగా ఒక వంద మంది నీ బిడ్డలు ఉంటే కాపాడతావా? అబ్రహాం ఆ కాపాడతాను. అయ్యా యాభై మంది, ముప్పై మంది, పది మంది, ఎంత కౌంటింగ్ దిగజారుకుంటూ వచ్చిందండి. అంటే పది మంది కూడా లేరు అక్కడ. నోవాహు ఇంటి వారు మాత్రమే ఉన్నారు.